ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా సమీపంలో ఉన్నాయి. ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతాయి అనేటువంటి మాట వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నికలకు సన్నాహాలు చేసుకుంటూ ఎవరికి వాళ్ళు ఎన్నికల ప్రచార కార్యక్రమాలని సిద్ధం చేసుకుంటున్నారు. ఆ ఆ ప్రచారంలో భాగంగా స్లోగన్ ఒక స్లోగన్ తీసుకొచ్చారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, సిద్ధమని. దానికి తెలుగుదేశం వాళ్ళు మేము కూడా సిద్ధమని, సంసిద్ధమని, ఇలా జనసేన పార్టీ వాళ్ళు మేము కూడా సిద్ధమే అని చెప్పి సిద్ధం అనేటువంటి బ్యానర్లు వైసీపీ వాళ్ళు ఎక్కడ పెట్టారో అక్కడ కౌంటర్గా వీళ్ళు కూడా మేము సిద్ధమే అనేటువంటి వీళ్ళ స్లోగన్ తీసుకొని వీళ్ళు కూడా దాన్ని ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎంపీ భరత్ గారు నిన్న ఒక సిల్లీ కామెంట్ చేశారు. ఆయన ఒక ఎంపీ అయ్యుండి ఆ చిల్లర కామెంట్స్ ఎలా చేస్తారో అర్థం కానిటువంటి పరిస్థితి. ఆయన ప్రస్తుతం మళ్ళీ ఎమ్మెల్యేగా ఏదో కంటెస్ట్ చేయబోతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. రాజమండ్రి ఎంపీగా ఉండి ఆ రాజమండ్రికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చారు, కేంద్రం పైన ఏం పోరాడారు, ప్రత్యేక హోదా పైన ఆయన ఏం చేశారు, రాష్ట్ర నిధుల కోసం ఆయన చేసినటువంటి పోరాటం ఏంటి, ఆయన రాజమండ్రి అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇవి చెప్పుకొని ఎన్నికలకు పోతే బాగుంటుంది. ఆయన ఏమంటాడంటే దేనికి సిద్ధం పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన నాలుగో పెళ్ళికి సిద్ధమా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. మీరు పెట్టింది దేనికి సిద్ధమని, మీరు పెళ్ళిళ్ళకు సంబంధించిన విషయాన్ని సిద్ధమని పెట్టారా, అవినీతి చేయటం కోసం మళ్ళీ సిద్ధమని పెట్టారా, రాష్ట్రంలో ప్రజలను ఏమార్చడానికి మళ్ళీ సిద్ధమని పెట్టారా? మీరు ఏ ఉద్దేశంతో సిద్ధమని పెట్టారో ప్రతిపక్షాలు అదే విషయం పైన సంసిద్ధమని ప్రకటిస్తున్నాయి. మీరు పెళ్ళిళ్ళకు సంబంధించిన సిద్ధమని పెట్టినట్టయితే వాళ్ళు కూడా దానికే సిద్ధమని అర్థం వచ్చేలాగా భావించవచ్చు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు బ్యానర్ పెట్టిన దేనికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మేము సిద్ధమని చెప్పి వాళ్ళు ఒక క్యాప్షన్ పెట్టుకొని ఆ ప్రకారం ఎన్నికలకు పోతున్నారు, తప్పేం లేదు దాంట్లో. ప్రతిపక్షాలు కూడా అదే ఎన్నికలకు సిద్ధ సంసిద్ధమని ప్రకటించినట్టు కదా దాని అర్థం. మీరు సిద్ధం అంటే వాళ్ళు సంసిద్ధం దేనికి సంసిద్ధత వ్యక్తం చేశారు దానిపైన కదా మాట్లాడాలి. అది మాట్లాడకుండా మీరు దేనికి సిద్ధం అని చెప్పి వాళ్ళని వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడటం, ఎన్నికలకు పోయే టైంలో మీరు దేనికి సిద్ధం వాళ్ళు దానికే సిద్ధం, మీరు ఎన్నికలకు సిద్ధమైతే వాళ్ళు ఎన్నికలకు సిద్ధం. రాబోయేది ఎన్నికల టైం కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు కదా, జనరల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా అసెంబ్లీకి పార్లమెంట్కి. మీరు ఆ ఉద్దేశంతోనే కదా పెట్టింది. ఆ ఉద్దేశంతో పెట్టినప్పుడు వాళ్ళు కూడా అదే ఉద్దేశంతో కదా మీ కౌంటర్ కొటేషన్స్ పెట్టేది.
అయినా ప్రతి చోట పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, ఆయన యొక్క వ్యక్తిగత జీవితం ఇది తప్ప వేరే విషయమే లేదా? ఈ రాష్ట్రంలో ఇంకేం సమస్య లేనట్టు, ఈ ఈ రాష్ట్రంలో మీరు మీరు సాధించిన అభివృద్ధి ఐదేళ్ళు అయిపోతుంది. ఐదేళ్ల కాలంలో మీరు సాధించిన అభివృద్ధి ఏంటి, మీరు తెచ్చిన నిధులేంటి, మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి, అది చూసి మా కోటేయమని వెళ్ళండి. ఎన్నికలకు పోయేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళని ప్రధాన ఎజెండాగా చేసుకుని పోతారా? ఐదేళ్ల పాటు ఇదే పాడిందే పాటరా పాచిపళ్ళ భద్రయ్య అని పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు ఇదే మాట్లాడారు. ఎన్నికలకు పోయే టైంలో అయినా మేము ఇది చేసాం, అది చేసాం, ఇంత అభివృద్ధి చేసాం, ఇక్కడ ఈ నిర్మాణాలు చేసాం, ఈ ప్రాజెక్ట్ తెచ్చాం, ఈ ఇండస్ట్రీ తెచ్చాం, ఇన్ని ఉద్యోగాలు తీసుకొచ్చాం, ఈ నిధులు తీసుకొచ్చాం, పార్లమెంట్లో ప్రత్యేక హోదా పైన కోట్లాడా పోట్లాడాము, విజయ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పైన పోట్లాడాము, పోర్టుల కోసం పోట్లాడాము, లేకపోతే నేను రాష్ట్ర ప్రభుత్వం నిధుల కోసం మేము పోరాడి సాధించాము, ఇన్ని నిధులు తీసుకొచ్చాము, ఇన్ని అభివృద్ధి చేశాము, ఈ రకంగా చెప్పుకోండి, ప్రజలు కూడా ఆదరిస్తారు. ఎన్నాళ్ళు చెప్పుకుంటారు ఇలాంటి పిచ్చి మాటలు? ఇది చూస్తే ప్రజలకు ఏవగింపుగా ఉంది. ఆ పెళ్ళిళ్ళ గురించి, పేరెంటాళ్ళ గురించి ఎమ్మెల్యేలు, మంత్రి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలుపెట్టి ఎంపీల దగ్గర మొదలుపెట్టి క్రింది స్థాయి కార్యకర్తల దాకా ఇదే గోల. ఏంటయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, ఇది తప్ప ఇంక వేరే ఎజెండా లేదా మీకు? ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మీ మీ మాటలకి సమాధానం ఎలా చెప్దామని చెప్పి ప్రజలు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంపీల స్థాయి దిగజారిపోయి, మంత్రుల స్థాయి దిగజారిపోయి, సీఎం స్థాయి దిగజారిపోయి ఇలాంటి నీచమైన విమర్శలు చేస్తే వీటికి ఖచ్చితంగా ప్రతిస్పందన కూడా ప్రజల నుంచి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.